ఒకటి. అన్ని బంధాలను ధర్మానికి అనుసారంగా చక్కబెట్టితే అప్పులు కలగవు. రెండు. మొదట శాంతి సాధించి ఆ తర్వాత ధనం ఎలా పొందాలో ఆలోచించు. మూడు. ఇతరులను మోసం చేస్తే దైవం నీ మార్గాన్ని నిలిపివేస్తుంది. నాలుగు. సత్యంతో జీవించు, అప్పుల నుండి స్వేచ్ఛ పొందు. ఐదు. ఆర్థిక నియంత్రణ లేనిదే జీవితం కష్టాల మయమే. ఆరు. అదనపు అవసరాలు పెంచుకోకపోతే అప్పుల భారాలు తగ్గుతాయి. ఏడు. ధనాన్ని సరైన మార్గంలో ఖర్చు చేస్తే అది ఎన్నటికీ లోటు పుట్టించదు. ఎనిమిది. అల్పశ్రద్ధతో తీసుకున్న అప్పు జీవితాన్నే సంక్లిష్టం చేస్తుంది. తొమ్మిది. శ్రమ ఫలితాన్ని నమ్మి జీవించు, అప్పులు నీ మౌలికతను దెబ్బతీస్తాయి. పది. వివేకంతో చేయని ఖర్చు ఏ దేవుడూ కాపాడలేడు. పదకొండు. ధర్మబద్ధమైన దారిలో సంపాదించి అప్పుల భారాన్ని తగ్గించు. పన్నెండు. అవసరాలు నీ చేతుల్లో ఉంటే నీకు ఏ రుణము అవసరం ఉండదు. పదమూడు. తన ధనాన్ని అపార్థంగా ఉపయోగించే వ్యక్తి ఎల్లప్పుడూ బాధపడతాడు. పద్నాలుగు. ఆలోచించి తీసుకున్న నిర్ణయాలు ఎప్పుడూ విజయవంతం చేస్తాయి. పదిహేను. విచారంతో కాక బలంతో సమస్యను ఎదుర్కొనాలి. పదహారు. ఆత్మనిర్మాణానికి అప్పులు అడ్డంకి. పదిహేడు. ఇతరుల కోసం ధనం వెచ్చించడం కాక నీ కుటుంబం కోసం ప్రాధాన్యత ఇవ్వు. పద్దెనిమిది. ఆర్థికంగా దుర్వినియోగం చేసినప్పుడు నీ జీవితం నీకు భారమవుతుంది. పంతొమ్మిది. నిష్కామ కర్మ మార్గంలో నడిస్తే అప్పుల బాధలు తొలగిపోతాయి. ఇరవై. శ్రమించు, శాంతించు, అప్పుల బాధల నుంచి విముక్తి పొందు. ఇరవై ఒకటి. నీ అవసరాలను తగ్గించు, అప్పులు నీ చిత్తశుద్ధిని దెబ్బతీయవు. ఇరవై రెండు. పరులు ఇచ్చిన సాయం నీకు భవిష్యత్తులో భారమవుతుంది. ఇరవై మూడు. జీవన విధానం సాదాసీదాగా ఉంచితే అప్పుల అవసరం ఉండదు. ఇరవై నాలుగు. సమస్యలను సమాధానంగా మార్చుకోగలవాడు అప్పుల బాధల నుంచి బయటపడగలడు. ఇరవై ఐదు. ధర్మబద్ధంగా సంపాదించని ధనం ఎప్పుడూ శాంతిని ఇవ్వదు. ఇరవై ఆరు. శ్రమే నీ ధనానికి మూలం, అప్పులు అవసరమే కాదు. ఇరవై ఏడు. అతిగా ఆశపడే మనసు అప్పుల బాధల వైపు నడిపిస్తుంది. ఇరవై ఎనిమిది. ధనం పోగు చేస్తే సమస్యలు దూరమవుతాయి. ఇరవై తొమ్మిది. సత్యం నీ జీవన విధానమైతే దైవం నీకు మార్గం చూపుతుంది. ముప్పై. అనవసరమైన అవసరాలు నీ జీవితం మీద ఒత్తిడి పెంచుతాయి. ముప్పై ఒకటి. ధైర్యంతో ప్రయత్నించినప్పుడే నిజమైన సంపద లభిస్తుంది. ముప్పై రెండు. సంకల్పం కుదిరితే ఏ రుణమూ నీకు కష్టాన్ని కలిగించదు. ముప్పై మూడు. ఆర్థిక శ్రద్ధతో జీవన విధానం నియంత్రించు. ముప్పై నాలుగు. పరులకు రుణపడి జీవితాన్ని కష్టంగా మార్చుకోకు. ముప్పై ఐదు. వివేకంతో జీవిస్తే అప్పుల బాధల నుంచి బయటపడవచ్చు. ముప్పై ఆరు. అవసరమైనంత వరకు మాత్రమే రుణం తీసుకో, మించి తీసుకోకు. ముప్పై ఏడు. ధర్మానికి అనుకూలంగా పనిచేసినప్పుడు దైవం నీకు తోడుగా ఉంటుంది. ముప్పై ఎనిమిది. సంకల్పబలంతో అప్పుల భారాన్ని తగ్గించు. ముప్పై తొమ్మిది. ధనానికి గులామత్వం వదిలితే జీవితం ప్రశాంతమవుతుంది. నలభై. అపారమైన సంపద కన్నా శాంతి ఎక్కువ విలువైనది.